నమస్తే అండి. ఇప్పుడు మనం n9tv స్టూడియోలో ఉన్నారు Malkajgiri bjp corporater Shravan అన్న గారు. ఓకే అన్న, మీరు మిమ్మల్ని అందరూ ఫైర్ బ్రాండ్ శ్రవణ్ అన్న అని అంటూ ఉంటారు కదా, ఫైర్ బ్రాండ్ అనే పేరు ఎందుకు వచ్చింది అసలు మీకు?
ఫైర్ బ్రాండ్ బహుశా నిత్యం ప్రజా సమస్యల పట్ల, సమాజంలో ఉన్నటువంటి అవినీతి పురుగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన గలమెత్తుతూ ప్రజల సమస్యలపైన పోరాటం చేయడం వల్ల బహుశా అట్లా ప్రజలు, Malkajgiri ప్రజలు ముద్దుగా పెట్టుకున్నటువంటి పేరు అనుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ఏం చేసినా వైరల్ అవుతుంది, ఏం చేసినా హల్చల్ అవుతుంది, ఎప్పుడు ఏదో ఒక కేసులో ఉంటూనే ఉంటూ ఉంటారు కదా, దానివల్ల మీరు అంటే ఎలాంటి ఇబ్బందుల్ని ఎదుర్కోవట్లేదా? మీకు అలా కేసులు ఒకదానిపైన ఒకటి రావడం అలా మీకు ఏం ప్రాబ్లం అనిపించట్లేదా?
కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది, దెబ్బలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే ఆ పర్సనల్ ఫిజికల్ దెబ్బలే కాదు, ఫిజికల్ దెబ్బలు ఎదుర్కోవాల్సి వస్తుంది, పర్సనల్ అంటే కనిపించని దెబ్బలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అట్లనే కేసుల్ని, రకరకాల సమస్యల్ని కూడా ఎదుర్కోవాల్సిన అవసరం కంపల్సరీ ఉంటుంది. అది పార్ట్ ఆఫ్ my profession. ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తున్నప్పుడు నచ్చని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒకటి చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఆ ప్రయత్నాల్లో ఒక్కొక్కసారి మనం ట్రాప్ అవుతూనే ఉంటాము, దెబ్బలు తింటూనే ఉంటాము. కానీ కింద పడ్డా లేచి ముందుకెళ్ళాలి. ఎందుకంటే మనం పనిచేసేది మన కోసం కాదు, ఈ సమాజం కోసం, ఈ దేశం కోసం. ఈ దేశం కోసం పనిచేస్తున్నాం అనుకున్నటువంటి ప్రతిసారి పడ్డ ప్రీవియస్ దెబ్బని మర్చిపోతూ ముందుకెళ్లాల్సినటువంటి సందర్భం, అవకాశం ఉంటుంది, అంతే.
ఓకే అన్న, ఇప్పుడు మీరు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనిపించింది? అంటే మీరు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అని విన్నాము, అంత లక్షల్లో జీతాలు వదులుకొని ఈ రాజకీయాల్లోకి ఎందుకు రావాలనిపించింది?
మీరు అన్నట్టుగా నేను యాక్చువల్లీ సాఫ్ట్వేర్ ఇంజనీర్. నేను ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చాలా పెద్ద కంపెనీస్లో వర్క్ చేశాను. చాలా ఆర్కెల్ కానీ, కాగ్నిజెంట్ కానీ, లండన్ యూకేలో వర్క్ చేశాను, మైక్రోసాఫ్ట్లో కానీ. కాకపోతే ఏంటంటే కుటుంబ నేపథ్యం అంటే గత 2 జనరేషన్స్ అంటే మా తాతగారి నుంచి కూడా ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నటువంటి నేపథ్యం ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నాం మేము. యాక్చువల్లీ ఆర్ఎస్ఎస్ కానివ్వండి, లేదా బీజేపీ, బిఎంఎస్ ఇట్లాంటి అనుబంధ సంస్థల్లో పనిచేసుకుంటూ ఉన్నటువంటి కుటుంబంలో ఎవరో ఒకరు నెక్స్ట్ జనరేషన్లో కూడా రావాలి కాబట్టి మరి భగవంతుడు బహుశా అది బ్లడ్లో నాకు చిప్పు పెట్టినట్టుగా పెట్టినట్టున్నాడు. ఆ చిప్పు పెట్టడం వల్ల నేను కూడా ఎప్పుడు అనుకోలే వాస్తవంగా. జాబ్ చేసుకుంటున్నాను, ఏదో మధ్యతరగతికి సంబంధించినటువంటి వ్యక్తిని కాబట్టి ఏదో సైలెంట్గా గుట్టుగా బతికేస్తామేమో, ఎప్పుడైనా అవకాశం వస్తే అందరిలాగే నేను కూడా ఏ సోషల్ మీడియాలోనో అప్పుడప్పుడు ఎక్కడైనా అవకాశం ఉన్న దగ్గర మాట్లాడతా నేను అనుకున్నా కానీ తప్ప ఇట్లా ఫుల్ టైం వచ్చి ప్రజా సమస్యలపైన పూర్తి స్థాయిలో ఈ విధంగా చేస్తానన్నది మాత్రం పూర్తిగా విధి నిర్ణయం. అది బహుశా ఆ విధంగా రాసి పెట్టున్నా అనుకుంటా బహుశా నాకు.
అంటే మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారా ఇంతకు ముందు? అంటే మీరే ఫస్ట్ గా వచ్చారా?
ఉన్నారు అంటే రాజకీయాల్లో ప్రత్యక్ష అంటే ఎలక్టెడ్ పాలిటిక్స్లో అని కాకుండా మా తాతగారి నుంచి మొదలు పెట్టుకుంటే అదే చెప్తున్నాను మీకు. యాక్చువల్ అల్లూరు హనుమంతరావు గారు, మా ఫాదర్ రాంబాబు గారు కానివ్వండి, మా మామయ్య రవిశంకర్ గారు, ఆయన ఇప్పటికి కూడా ఫుల్ టైం వర్కరే. అట్లా మా ఇంకో తాండవ కృష్ణ గారు కానివ్వండి, లేకపోతే అందరూ మా ఫ్యామిలీలో చాలా మంది ఆర్గనైజేషన్లో పనిచేస్తూ వచ్చిన వాళ్ళే. ఏదో ఒక బాధ్యత ఏదో ఒక రూపంలో పనిచేసుకుంటూ సమాజం కోసం నిరంతరం పనిచేసేటోళ్ళే. ఆర్గనైజేషన్లో పనిచేసిన చేయకపోయినా ఇంకా చాలా మంది మా ఇతర కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు వెల్ఫేర్ యాక్టివిటీస్, చారిటీ యాక్టివిటీస్ ఏదో రకంగా సామాజిక స్పృహ కలిగి సమాజంలో మంచి కోసం పోరాడుతూ తప్పిస్తూ పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళే కంప్లీట్గా మా కుటుంబంలో. బహుశా అది మా బ్లడ్ డిఎన్ఏలో ఉందనుకుంటా బహుశా. అట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక సామాజిక స్ఫూర్తితో పనిచేస్తున్నటువంటి ఫ్యామిలీలోనే ఉన్నాం. లేకపోతే న్యాచురల్గా ఆ ఫైర్ అనేది కానీ ఈ పోరాటం చేసేటువంటి తత్వం కానివ్వండి ఇండిజినియస్గా రాదు.
ఓకే అన్న, ఇప్పుడు మీరు చేసిన ఈ 3.5 ఇయర్స్ లో కార్పొరేటర్ గా మీరు చేసిన అభివృద్ధిని మీ పార్టీ గుర్తించిందా? అంటే మీరు ఎలాంటి అభివృద్ధిని చేశారా అని మీకేమన్నా?
Malkajgiri ప్రజలు శ్రవణ్ పట్ల చూపిస్తున్న ప్రేమే నేను చేసిన పనిని Malkajgiri ప్రజలు గుర్తించారు అనడానికి నిదర్శనం. ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైనటువంటి సమస్యలు. గతంలో నేను ఒక క్వశ్చన్ అడుగుతాను మీ ద్వారా, అసలు భాగ్యనగరంలో కానివ్వండి, వేరే చోట్ల కానివ్వండి, కార్పొరేటర్ అంటే ఎంతమంది ప్రజలకు తెలుసు? మీరు చూడండి, ఒక 3.5 సంవత్సరాల ముందుకి మీరు ఒక్కసారి రివైండ్ చేసుకుని వెళ్ళండి. కార్పొరేటర్ అనే వ్యక్తి ప్రజలకు ఎక్కడైనా కలిసి ప్రజలతో కలిసి పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయా? చాలా rarest of the rare situation. Corporator అంటే కూలింగ్ గ్లాసెస్ పెట్టుకోవాలి, ఒంటి నిండా మెళ్ళో మొత్తం బంగారు చైన్లు వేసుకోవాలి, ఫార్చునర్ కార్లను కూర్చోవాలి, ఏసీ వేసుకొని కూర్చోవాలి, అప్పుడప్పుడు మీదికి వస్తే నమస్తే మాట్లాడాలి, చందాలు ఇవ్వాలి. ఇటువంటి సందర్భాన్ని నుంచి కార్పొరేటర్ అంటే నిత్యం ప్రజల మధ్యనే ఉండాలి. మరి టూ వీలర్స్ మీద తిరగచ్చు, నడుచుకుంటూ తిరగచ్చు, వాళ్ళతో కలిసి తిరగచ్చు, రోడ్ల మధ్య ఉండొచ్చు, వాళ్ళతో ప్రతిరోజు దైనందిక జీవితంలో ప్రతిరోజు వాళ్ళతో కలిసి ప్రతి సమస్యలో వాళ్ళతో కలిసి అడుగు ముందుకేయచ్చు అనే విధంగా ఒక కంప్లీట్గా ఒక పిక్చర్ వేరియేషన్ చేసి ఈరోజు కంప్లీట్గా ఇప్పుడున్నటువంటి కార్పొరేటర్స్, నేను ఒక్కనే కాదు, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కార్పొరేటర్స్ కానివ్వండి, లేదా వేరే కార్పొరేటర్స్ కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి పూర్తి కార్పొరేటర్స్ తరం ఈ విధంగా కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిందంటే కేవలము మా యొక్క ఐడియాలజీ ఏ విధంగా ప్రజానాయకుడు అనేవాడు ప్రజల మధ్య ఉండాలి అనేటువంటి ఒక అంటే మేము స్టార్ట్ చేసిన ట్రెండ్ ఏదైతే ఉందో అది ప్రజల మధ్య ఖచ్చితంగా గట్టిగా వెళ్ళిందని మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను, కాన్ఫిడెన్స్ తోటి చెప్పగలను. కాబట్టి నేనేమంటున్నా అంటే ప్రజలైతే 100% గుర్తించారు. సో దానిలో ఎటువంటి సందేహం లేదు. Malkajgiri ప్రజలు అన్ని ప్రతిరోజు కూడా నా మీద ఉన్న కేసులు కానివ్వండి, లేకపోతే నేను ప్రతిరోజు చేసేటువంటి పోరాటం కానివ్వండి, తెల్లారులేస్తే రాత్రి వరకు నేను ప్రజల మధ్యనే ఉంటాం, ప్రజల కోసమే పనిచేస్తున్నాం, ప్రజా సమస్యలపైనే పోరాటం చేస్తూ ఉంటాము. ప్రజలు గుర్తించారు 100% నేను నేను భావిస్తా ఉన్నాను. కానీ పార్టీ నాయకులు గుర్తించారంటే పార్టీ కూడా గుర్తించిందని భావిస్తున్నాను. కానీ ఒకే రోజు గుర్తించి ఇప్పటికిప్పుడు నన్ను ప్రైమ్ మినిస్టర్ చేయమంటే కూడా కుదరదు కాబట్టి పార్టీ కూడా గుర్తిస్తానని ఆశిస్తున్నాను 100%.
ఓకే అన్న, ఇప్పుడు మీ మీద చాలా కేసులు ఉన్నాయని విన్నాము, దాన్ని మీరు ఎలా తీసుకుంటున్నారు? ఛాలెంజ్ గా తీసుకుంటున్నారా లేకపోతే మీ వెనక ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా? దాని గురించి మీరు చెప్పండి ఒకసారి.
ఇప్పుడు కేసులు చాలా ఉన్నాయి. ఎస్, ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి సమాజంలో ఇప్పుడున్నటువంటి విద్వేషపూరితమైనటువంటి వాతావరణం ఏదైతే ఉందో సమాజంలో, దీంట్లో ప్రజా సమస్యలపైన గట్టిగా పోరాటం చేస్తే ఎవరు ఊరుకోరండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు పోలీసులు తప్పు చేస్తున్నారని పోలీసులు నిలదీస్తే పోలీసులు ఏమన్నా హర్షిస్తారా? మనకేమైనా మెళ్ళో మాలేస్తారా? ఒక కేసే ఇస్తారు చేతిలో, మెళ్ళో మాలేయరు, చేతిలో ఒక కేసు పెడతారు, అంటే 100%. అదేవిధంగా మీకు ఒక గవర్నమెంట్ ఆఫీసుల్లో, ఒక హాస్పిటల్లో కానివ్వండి, మున్సిపల్ ఆఫీస్లో కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్లో కానివ్వండి, లేదా ఒక బీసీ వెల్ఫేర్ ఆఫీస్లో కానివ్వండి, లేకపోతే డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన ఆఫీస్లో కానివ్వండి, ఎటువంటి ప్రజలకు సంబంధించి ఎటువంటి పనులు ఉన్నటువంటి ఎటువంటి ప్రభుత్వ కార్యాలయంలో అయినా మీరు పోయి గట్టిగా ప్రశ్నిస్తే వాళ్ళు మీరు మీ మీద పెట్టేది కేసే, లేదా మీ మీద దుమ్మెత్తే పోస్తారు తప్ప ఎవరు కూడా నువ్వు బాగా అడిగావు, నువ్వు బాగా చేసావు, నువ్వు అడిగితేనే నేను పనిచేస్తున్నా అని ఎవడు అనడు. సో ఈ సందర్భం ఇటువంటి పరిస్థితుల్లో కేసులు అనేవి సర్వసాధారణం, తప్పదు. ఇటు ఈరోజు నేను ఒక్కడే కాదు, ఈరోజు గట్టిగా పోరాటం చేసినటువంటి అనేక మంది తెలంగాణలో ఉన్నటువంటి నాయకులే కానివ్వండి, లేదా భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక పార్టీలకు సంబంధించిన అనేక మంది నాయకులు కానివ్వండి, అనేక మంది కేసులు ఎదుర్కొంటూనే ఉంటారు నిజంగా. కాకపోతే ఈ కేసులు ఎదుర్కొనే నేపథ్యము నిజంగా మనం ప్రజల కోసం పనిచేస్తున్నామా, సమాజం కోసం పనిచేస్తున్నామా, ఐడియాలజీ కోసం పనిచేస్తున్నామా అన్నప్పుడు అది మనకు మనకే తెలుస్తుంది. నిజంగా నేను ఒకవేళ ఐడియాలజీ కోసం పనిచేసి నా మీద కేసు అయింది అనుకోండి, నేను ఒకవేళ నేను టెంపరీగా నేను కొంత సఫర్ అయినప్పటికీ కూడా నాకు ఇంకొంచెం ధైర్యం తీసుకొని ముందుకు పోయేటటువంటి అవకాశం ఉంటుంది. అదే నేను సెల్ఫిష్గా ఏదైనా ఆలోచన చేసి నా సెల్ఫిష్నెస్ వల్ల నా మీద కేసు అయింది అనుకోండి, అటువంటి అవకాశం న్యాచురల్గా ఉండదు. ఒక స్టెప్ వెనక్కి తగ్గే పరిస్థితి ఉంటుంది. దేవుడి దయవల్ల నేనైతే ఇప్పటి వరకు ఇప్పుడు చేసిన ప్రతి ఒక్కటి, పడ్డ ప్రతి కేసు కూడా ఈ సమాజం కోసం, భవిష్యత్ తరాల కోసం, ఈ దేశం కోసం, ధర్మం కోసం, నలుగురి కోసం, సమాజంలో మంచి కోసం మాత్రమే పోరాటం చేస్తున్నా. కాబట్టి ధర్మో రక్షతి రక్షిత అన్నట్టు దేవుణ్ణి నమ్ముకొని ధర్మాన్ని నమ్ముకొని ముందుకు పోతున్నాం తప్ప ఇంకో నాకు తర్వాత ఏమవుతుంది పొద్దున అడిగారు ఎవరు మా వాళ్ళు కలిసి చూడ్డానికి వచ్చిన వాళ్ళు, ఇట్లుంది అన్న ఏ పరిస్థితి అంటే 5-7 ఏళ్ళ తర్వాత అయితే ఏమవుతుందో, 8 ఏళ్ళ తర్వాత ఏమవుతుంది అంటే అప్పటికి నేను ఉంటానో లేదో కూడా నాకు తెలియదు. వాస్తవంగా చెప్తున్నాను, 100% చెప్తున్నాను. నిత్యము ప్రజల మధ్య ఉండి ప్రజల కోసం పోరాటం చేస్తున్నాను. రేపు ఇంకోటి ఏం చేయాలని నాకు అర్థం లేదు. ఏదో ఒక రోజు చంపరు. నేను మీకు తెలుసో లేదో నా మీద గతంలో హత్యా ప్రయత్నం కూడా జరిగింది. అప్పుడు ముందే చెప్పినా నేను, నా మీద హత్యా ప్రయత్నం జరిగే కుట్ర జరుగుతుందని ప్రెస్ మీట్ పెట్టి చెప్పినా ఎవరు నమ్మలే, కానీ జరిగింది లైవ్గా. తర్వాత ప్రతి ప్రపంచం చూసింది. ఆ తర్వాత నేను ఈ రోజు కూడా మళ్ళీ చెప్తున్నాను 100% గ్యారంటీగా, ఈ రోజు కూడా మళ్ళీ రేపొద్దున నా మీద ఇంకో అటెంప్ట్ జరగదని గ్యారంటీ లేదు. ఈరోజు ఎంఐఎం లాంటి వాళ్ళతో కొట్లాడుతున్నాము, ఈరోజు టెర్రరిస్టులతో కొట్లాడుతున్నాము. సమాజంలో ఉన్నటువంటి అనేక మంది దొంగలు ఈ దేశాన్ని దోచుకునే వాళ్ళపైన పోరాటం చేస్తున్నప్పుడు వాళ్ళకి న్యాచురల్గా తగ్గదు.
వాళ్ళకి నచ్చదు. ఎటువంటి బురద చేయాలో, ఏ విధంగా ఇరికించాలో, ఏ విధంగా వీడిని ఏమైనా చేయాలన్నటువంటి ఆలోచన వాళ్ళకి అనేక మందికి ఉంటుంది. ఎవడేం చేస్తాడు, మనం ఏం చేస్తాం, ఎవడు ఎటు నుంచి ఏ రోజైనా ఏమైనా చేయొచ్చు. అట్లానే మనం భయపడుతూ ఇంట్లో కూర్చోలేము. ప్రాణాలు ఉన్న వరకు పోరాడదాం. ప్రాణం రోజు భగవంతుడు, ప్రాణం లేని రోజు భగవంతుడు చూసుకుంటాడు, అంతే.
ఓకే అన్న, కౌన్సిలింగ్ మీటింగ్ లో కూడా ఏదో ఒక సబ్జెక్ట్ పైన హల్చల్ చేస్తూనే ఉంటారు కదా, దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు కౌన్సిల్ మీటింగ్లో కౌన్సిల్ మీటింగ్స్ ఉన్నవే ప్రజా సమస్యలపైన చర్చించడం కోసం. మరి ప్రజా సమస్యలపైన చర్చించడం కోసం ఏర్పాటు చేసేటువంటి సమావేశాల్లో సమస్యలపైన చర్చ జరగకుండా ఏ విధంగా మనం ముందుకెళ్లాల్సి ఉంటుంది? ఒకరోజు నేను చర్చించిన సమస్యలు ఏంది, దేశం మల్కాజ్గిరిలోనే కాదు, భాగ్యనగరం మొత్తంలో కూడా ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయో చెరువుల దగ్గర ఉన్నటువంటి అనేక ప్రదేశాల్లో దోమల సమస్య పెద్ద ఎత్తున ఉంది. దీన్ని నివారించండి, దీన్ని అరికట్టండి. దోమల నివారణ కోసం GHMC చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో స్కామ్లు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో ట్రాన్స్పరెన్సీ లేదు కాబట్టే మరి అక్కడ యాక్టివిటీస్ సరిగ్గా జరగకపోవడం వల్ల దోమల నివారణ జరగట్లేదని గట్టిగా చెప్పాము. అనేక మార్లు అనేక రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. పట్టించుకున్నప్పుడు దోమ వేషం వేసుకుని కౌన్సిల్ పోవాల్సి వచ్చింది. అట్లనే హరితహారంకి సంబంధించి మేము ఇక్కడ నుంచి చెట్లు పెట్టినాం, అక్కడే నుంచి చెట్లు పెట్టినాం అని చెప్పి కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం కానివ్వండి, లేకపోతే సంబంధిత అధికారులు కానివ్వండి, కోట్లాది రూపాయలు తినేసిర్రు. నేను లెక్కలతో సాధించిన ఏ డిపార్ట్మెంట్ ఎన్నెన్ని మొక్కలు నాటినామని చెప్పి వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్స్లో పెట్టిర్రో అన్ని లెక్క కట్టి మరి భాగ్యనగరం 625 స్క్వేర్ కిలోమీటర్లు ఉన్నది, మీరు ఇన్ని లక్షల మొక్కలు పెట్టినా అన్నారు. డివైడెడ్ బై చేస్తే మరి ప్రతి కిలోమీటర్లో ఇన్ని ఇన్ని వేల మొక్కలు చెట్లు ఉండాలి కదా, ఏవి చూపించండి అంటే దానిపైన నోరెళ్ళ పెట్టి ఆ రోజు కమిటీ చేసి మేము పెట్టిన మొక్కల్లో 85% మేము బతుకుతున్నాయి, 10% చచ్చిపోతున్నాయి అన్నారు. ఆ 85% కూడా చూపించలేని పరిస్థితి ఈ రోజు ఉంది పరిస్థితి. అట్లనే ఫుడ్ అల్టరేషన్, కల్తీ ఆహారంతో అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. పసిపిల్లలు కూడా చాలా, వాళ్ళు భవిష్యత్ తరాలు నాశనం అవుతున్నాయి. చిన్నపిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి కల్తీ ఆహారం నివారించాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం జరిగింది. అలాగే కుక్కల నివారణ కోసం ఉద్యమం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజా సమస్యల కోసం పోరాటం చేయాలి కదా, మరి ప్రతిసారి పోరాటం చేస్తుంటే పాపం నచ్చనట్టుంది మా అక్కకో లేకపోతే అధికార పార్టీ వాళ్ళ మా అక్కకి నడిపించే డైరెక్టర్ అప్పుడేమో కేటీఆర్ గారు, ఇప్పుడేమో రేవంత్ రెడ్డి గారు. గతంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ కేటీఆర్ గారు, వారు ఎట్లా చెప్తే అట్లా చేస్తుండే మేయర్ గారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే మినిస్టర్, ముఖ్యమంత్రి గారు ప్లస్ ఎంఐడి మినిస్టర్ కాబట్టి వారు చెప్పినట్టుగా వీరు చేస్తూ ఉన్నారు. వీరు కనీసం కౌన్సిల్ సమావేశం పెట్టడం కూడా పెట్టకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో హైకోర్టులో కేసు వేసి మరి కౌన్సిల్ సమావేశం 2 రోజులు పెట్టించి ప్రజా సమస్యలపైన చర్చించేటువంటి ఒక అవకాశాన్ని ఈ భాగ్యనగరంలో ఉన్నటువంటి కార్పొరేటర్లకే కాదు, ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఒక్కడినే వాడుకున్నాను నేను, పోరాటం చేసిన ఈ మొత్తం భాగ్యనగరంలో ఉన్నటువంటి అనేక ప్రతి ఒక్క ప్రజాప్రతినిధికి అక్కడ వాళ్ళ సమస్యలను చెప్పుకునే అవకాశాన్ని, ఒక ప్లాట్ఫామ్ ని Shravan ఇచ్చిండు.
ఈ పోరాటం చేయడం వల్లనే కదా. మరి ఇక్కడే కదా చర్చించాలి, ఇక్కడే చర్చించాలి, ఇక్కడే ప్రజా సమస్యలపైన చిత్తశుద్ధితోటి మరి వాళ్ళు ఏదో ఒక సమస్యకి పరిష్కారం కనుక్కోవాల్సిన అవసరం ఉంది. ప్రజల కోసం వస్తున్నటువంటి నిధులు, కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి నిధులైతేనేమి, ప్రజల దగ్గర నుంచి పన్నుల రూపంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేస్తున్నటువంటి డబ్బులైతేనేమి, ప్రతి ఒక్క రూపాయి మళ్ళీ తిరిగి ప్రజల కోసమే వెళ్ళాలి, పేద ప్రజల జేబులోకి వెళ్ళాలి. ఈరోజు అంగన్వాడీలో పిల్లలకు ఆహారంలో, పౌష్టికాహారంలో వాళ్ళకి లోపం ఉంది, అక్కడ కరెక్ట్ వాళ్ళ ఫుడ్ కరెక్ట్గా పెట్టట్లేదు, పురుగులు అన్నం పెడతా ఉన్నారు ఈ రోజున ప్రభుత్వ పాఠశాలలో అని అడుగుతా ఉన్నాము. మరి అక్కడ కరెక్ట్ చేసుకోమని అడుగుతున్నాం, తప్పదు కదా, కలెక్టరేట్ దగ్గర చేయాల్సి వస్తుంది. ఇప్పుడు కరోనా టైం చూడండి, కరోనా టైంలో హాస్పిటల్స్ దొరకలే ఎవరికి. హాస్పిటల్స్ దొరకకపోతే శ్వేతా మహంతి గారు అప్పుడు మాకు అడిషనల్ ఇన్ఛార్జ్ కలెక్టర్ ఉండే అనుకుంటా, ఆమె వస్తే మనకి బెడ్స్ లేవు, ఆక్సిజన్ ప్లాంట్స్ లేవు, ప్రజలందరూ కూడా బెడ్ల కోసము లక్షలు వేలు లంచాలు ఇస్తూ ఈరోజు ఆ రోజు బెడ్ల కోసం మరి బెంబేత్తు పరిగెత్తున్నటువంటి పరిస్థితిలో ఆ రోజు ఆమె వ్యాన్కి అడ్డంగా పడుకుని కేసులు బుక్ చేస్తాం. అప్పుడున్నటువంటి సిఐ నిజంగా నా మీద ఒక 7-8 కేసులు చేసిండేమో. ఆ రోజు కూడా మరి కేసు చేస్తాం, అది చేస్తాం, చేస్తే చేసుకోమని చెప్పినాము. కలెక్టర్ బండికి అడ్డంగా పడుకోవడం వల్లే ఈరోజు Malkajgiri ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు ఆక్సిజన్ ప్లాంట్ వచ్చింది, కొత్తగా బెడ్స్ వచ్చినాయి. ఈరోజు వైద్యం Malkajgiri ప్రభుత్వ హాస్పిటల్లో ఒకసారి ఎవరైనా, నేను ఛాలెంజ్తో చెప్పగలను, Malkajgiri లో ఉన్నటువంటి ఏ ప్రైవేట్ హాస్పిటల్ కన్నా బెటర్గా Malkajgiri గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీస్ చేయగలరు. ఆ సామర్థ్యంలో Malkajgiri హాస్పిటల్ ఉందంటే పోరాటం చేయాల్సిన పరిస్థితి సందర్భం ఉండే. ఆ విధంగా కరోనా టైంలో మరి ఎవరు పట్టించుకోని పరిస్థితి, అర్ధరాత్రులు 2-3 వరకు ప్రతిరోజు వ్యాన్లు ఏర్పాటు చేసుకుని శానిటేషన్ వ్యాన్స్ చేసినాం. ప్రతి కాలనీలో అందరూ పడుకున్నారు, కానీ మేము మేల్కొని ఉన్నాం. మా ప్రాణాలను కూడా లెక్క పెట్టకుండా ఆ రోజు మేము మా కార్యకర్తలము 2-3 వరకు కూడా ఎవరు వచ్చిరండి బయటికి? ఆ రోజు ఈరోజు మాట్లాడుతున్న ఏ పార్టీ నాయకుడు ఆ రోజు ఇళ్లలోకి వెళ్ళి బయటికే రాలే. కానీ మేము మా ప్రాణాలను భయపెట్టలే, మా కుటుంబ సభ్యులను భయపెట్టలే. మీరు కావాలంటే పాత వీడియో చూసుకోండి, మా ఇంట్లో అక్కడ ఉంటే వెనక ఒక అవుట్ హౌస్లో ఒక రూమ్ పెట్టుకొని అక్కడే బయటికి వెళ్ళి మొత్తం శానిటేషన్ వర్క్ చేసి వచ్చిన తర్వాత అక్కడే ఆ రూమ్లో ఒక జైలు ఖైదీలాగా ఉండి అక్కడే ప్లేట్లు వేస్తే అక్కడే తినాలి, అక్కడే కడుక్కోవాలి, ఆ ప్లేట్ 2 రోజుల తర్వాత ఇంట్లోకి పంపించాలి. ఇటువంటి పరిస్థితుల్లో ఉంటూ ఆ రోజు శానిటేషన్ వర్క్ చూసాము, వ్యాక్సినేషన్లు వేయించాము, హాస్పిటల్లో పరిస్థితులను చూసినాము, మరి భోజనాలు పంపిణీ చేసినాము. మరి ఇప్పుడు మాట్లాడేటువంటి నాయకులు ఈరోజు శ్రవణ్ గురించి మాట్లాడేటోళ్ళు, శ్రవణ్ పనితీరు గురించి మాట్లాడేటోళ్ళు ఆ రోజు కరోనా టైంలో ఎక్కడ పోయారు? వాళ్ళు ఆలోచన చేసుకోవాలి, నేను కాదు కదా ఆలోచన చేసుకోవాల్సింది. నేను చేసిన ప్రతి పోరాటం కూడా ప్రజల కోసమే, Malkajgiri ప్రజల కోసం చేసిందే, భవిష్యత్ తరాల కోసం చేసింది.
ఓకే అన్న, ఇప్పుడు మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్ లో మీ పార్టీ తరపున ఎన్ని సీట్లు గెలుస్తాయి?
ఈరోజు జరిగినటువంటి ఎన్నిక ఏదైతే ఉందో తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ ప్రజలు నరేంద్ర మోడీ గారికి పట్టం కట్టిర్రు. ఈరోజు జాతీయవాద దృక్పథానికే పూర్తిగా తెలంగాణ ప్రజలు పట్టం కట్టారు అనడానికి ఈ జూన్ 4వ తారీఖు రోజు రాబోయేటువంటి రిజల్ట్స్ ఏదో మీరు ప్రత్యక్షంగా చూస్తారు. నా ఉద్దేశం ప్రకారం అయితే ఒక ప్రభంజనం సృష్టించనున్న ఈ results. Minimum to minimum BJP 8 to 10 seats అయితే ఖచ్చితంగా గెలుస్తుంది. అంతకు మించి 12-14 సీట్లు వచ్చినా కూడా నేనైతే ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఈరోజు తెలంగాణ ప్రజలు కాంగ్రెసా బీజేపీ ఇంకోటా ఇంకోటా అని ఆలోచన చేయలేదు. తెలంగాణ ప్రజలు నరేంద్ర మోడీ గురించి ఆలోచించారు. నరేంద్ర మోడీ అయితేనే ఈ దేశంలో దేశ ప్రధానిగా ఉంటే ఈ దేశం సురక్షితంగా ఉంటుంది, దేశ ప్రజలు సురక్షితంగా ఉంటారు అన్నటువంటి ఒక బలమైనటువంటి అభిప్రాయము ఈ దేశవ్యాప్తంగా ప్రజల మధ్య ఉంది, ముఖ్యంగా తెలంగాణ ప్రజల మధ్య ఉంది. కాబట్టి 100% నాకు తెలిసి మంచి రిజల్ట్స్ని మీరు చూస్తారు. అందులో మొదటి సీటు ఖచ్చితంగా Malkajgiri అభ్యర్థి అయినటువంటి మరి ఈటల రాజేందర్ గారు అత్యధిక మెజారిటీ తోటి గెలుస్తారు. 100% there is no doubt. భారీ మెజారిటీ తోటి ఈటల రాజేందర్ గారు గెలవడం అనేది మనమే రానున్న ఇంకో ఈ ఫోర్త్ అంటే ఈరోజు 24 అనుకుంటే ఒక 10 రోజుల్లో ఖచ్చితంగా మనమే ప్రత్యక్షంగా చూస్తాం.
ఓకే ఓకే అన్న, ఇందాకటి నుంచి చూస్తున్నాను, అంటే మీ పార్టీ ధైర్యమా లేకపోతే మీ ధైర్యమా ఏ ధైర్యమో తెలియట్లే, అంటే ఏదో ఒక పవర్ గా మీరు మాట్లాడుతున్నారు కదా, అంటే ఏంటి మీ ధైర్యం ఏంటి అసలు?
ఇప్పుడు ధర్మాన్ని నమ్ముకోవడమే మన ధైర్యం. మనము ఎప్పుడైనా ఏది ధర్మమో ఆధారంలో నడుస్తాము, ఏది కరెక్టో అదే చేస్తాము. అదే మా తల్లిదండ్రులు మాకు ఇచ్చినటువంటి సంస్కారం, మా కుటుంబం నుంచి మాకు వచ్చినటువంటిది, మేము నేర్చుకున్నది, మా వారసత్వంగా మాకు ఉన్నది అదొకటే. 100% దాన్ని ఫాలో అవుతున్నాం కాబట్టి నిక్కచ్చిగా ముక్కుసూటిగా ఏది ఉందో అదే మాట్లాడతాం 100%గా. సరే, దానికి పరిణామాలు కూడా అనేకం ఉండొచ్చు. ధర్మో రక్షతి రక్షిత, మీకు ఇందాక కూడా చెప్పాను అదే, భగవంతుడు చూసుకుంటాడు ఏదున్నా, మనం మన పని మనం చేయాలంతే. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది కూడా అదే కదా. ఏమన్నాడు ఆయన? నువ్వు పని చేయి, ఫలితం ఆశించక అన్నాడు. నేను అదే చేస్తున్నా, ఫలితం ఆయన చూసుకుంటాడు, మన చేతుల్లో లేదు అది.
ఓకే అన్న, చివరిగా మీరు ప్రజలకు ఇవ్వాల్సిన సందేశం ఏంటో చెప్పండి.
నేను ఇచ్చేది ప్రత్యేకంగా సందేశం ఏం లేదు. ప్రతి ఒక్కరు కూడా జాతీయవాద దృక్పథంతో సమాజంలో మంచి కోసం, భవిష్యత్ తరాల కోసం, ఈరోజు మనం ఉంటున్నామంటే మన పెద్దలు ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి రిసోర్సెస్ కానివ్వండి, సంస్కారం కానివ్వండి, అనేక రకాల పరిస్థితులు కానివ్వండి, ప్రధానమైనటువంటి కారణం. మనం కూడా రానున్న భవిష్యత్ తరాలకు అటువంటి వాతావరణాన్ని, అటువంటి సమాజాన్ని మనం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. కాబట్టి ఆ రోజు వాళ్ళు మిమ్మల్ని తిట్టుకోకూడదంటే ఈ రోజు మీ పని మీరు జాగ్రత్తగా చేయాలి, మీరు ధర్మ మార్గంలో నడవాలి, నిక్కచ్చిగా ఉండాలి, సమాజంలో మంచేదో చెడేదో తెలుసుకొని దాని అనుగుణంగా మీరు ప్రతి ఒక్కటి కూడా స్టెప్స్ వేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అంతే.
ఓకే అన్న, thank you అన్న, మా స్టూడియోకి వచ్చి మీ సందేశాలని అందించినందుకు.
జై శ్రీరామ్.